తెలంగాణ రాష్ట్రము అనేది అంతకుముందు హైదరాబాద్ రాష్ట్రంగా ఉంది కాబట్టి ఈ హైదరాబాద్ రాష్ట్రాన్ని ఏందనంటే మళ్ళీ 1956లో ఉమ్మడి రాష్ట్రంగా విశాలాంధ్ర అనే ఉద్యమంతో మరి కమ్యూనిస్టుల నాయకత్వంలో ఇది ప్రధానంగా జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఇంకా కొన్ని వర్గాలు కూడా దానికి యాడ్ అయ్యి ఇక్కడ విశాల ఆంధ్రప్రదేశ్ను ఏర్పాటు చేయటం జరిగింది. ఈ విశాల ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డప్పుడు ఈ ప్రాంతంలో ఏందనంటే ఒక సైకాలజీగా, ఒక మానసికంగా ఏందనంటే మాకు గతంలో ఒక రాష్ట్రం ఉండేది. ఈ రాష్ట్రాన్ని కలపటం వల్ల ఇక్కడ స్థానికులకు కొన్ని విషయాల్లో మరి అన్యాయం జరుగుతుంది. నీటి విషయంలో కానీ, ఉద్యోగాల విషయంలో కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రుల విషయంలో కానీ, అదేవిధంగా కొన్ని విషయాలలో ఏందనంటే మమ్మలను వివక్షత చూపిస్తున్నారు. అదేవిధంగా మాకు లభించాల్సినటువంటి సౌకర్యాలు లభించటం లేదు. కాబట్టి ఇది ఒక ప్రజల యొక్క స్వప్నం. ఇది ఏందనంటే ఒక కల. తెలంగాణ రాష్ట్రము అనే దాన్ని ఇటువరకు ఉన్నదే, దీన్ని మాకుంటే పరిపాలనా సౌలభ్యం కూడా ఉంటుంది, ఇక్కడ ప్రజల యొక్క ఆత్మగౌరవం కూడా ఉంటుంది. కాబట్టి దాన్ని సాధించాలనే దృక్పథంతో ఉద్యమాలు జరిగినాయి. కాబట్టి ఇంకా తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమము 1969లో వచ్చినటువంటి ఉద్యమము, అప్పుడు జరిగినటువంటి ఉద్యమం కూడా ఇక్కడ ఉన్నటువంటి బలమైనటువంటి వర్గాలు, అగ్రకులాలు, శూద్రాగ్రకులాలు తిరుగుబాటు చేసినటువంటి ఉద్యమం. 1969లో కూడా నాయకులంతా కూడా బలమైన సామాజిక వర్గాలు, కులాలకు సంబంధించిన వాళ్ళు లీడ్ చేస్తే బడుగు బలహీన వర్గాలు కూడా దాంట్లో పాల్గొని దాన్ని జయప్రదం చేసి ఆ ఉద్యమంలో మరి శక్తినంతా కూడా దారబోసి అరెస్టులు అయ్యి లాఠీ దెబ్బలు తిని చనిపోయి ఈ తెలంగాణ ఉద్యమాన్ని ఏందనంటే ఇది మనకు సొంత రాష్ట్రం కావాలి అనే ఒక బలమైనటువంటి ఉద్యమము రావటం జరిగింది. కాబట్టి అప్పుడు 1969లో ఏదైతే తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం జరిగిందో అప్పుడు సామాజిక తెలంగాణ అని కానీ, లేకపోతే బహుజన తెలంగాణ అని కానీ ఇలాంటి పదాలన్నీ కూడా ఏమీ లేవు. ఓన్లీ రాష్ట్రాన్ని సాధించటమే లక్ష్యం. దీంట్లో అగ్రకులాలు, కింది కులాలు అని తేడా లేకుండా ఎవరు బలంగా లీడ్ చేస్తే వాళ్ళ నాయకత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలనే దానికి అందరి ఆమోదం. తెలంగాణ ప్రజల మెజారిటీ 90% ప్రజలు ఏందనంటే తెలంగాణ రాష్ట్రాన్ని కోరుకున్నారు. కాబట్టి పాలక వర్గాలు దాన్ని వాయిదా వేస్తూ, తొక్కిపడుతూ, దాన్ని అణిచివేస్తూ, గందరగోళపరుస్తూ మళ్ళీ దాన్ని సాగదీయటం వల్ల తెలంగాణలో చాలా నష్టమే జరిగింది. చాలామంది చనిపోవటానికి కారణమైంది. అది ఓన్లీ సరిహద్దు నియమం చేసి సరిహద్దును నిర్ణయించటమే, స్థానికులకు అది అందుబాటులో ఉండటానికి వచ్చే రాష్ట్రము, అది ఒక సెల్ఫ్ రెస్పెక్ట్కు సంబంధించింది మాత్రమే. కానీ ఒక రాష్ట్రం ఏర్పడితే ఆ రాష్ట్రంలో ఇక నిరుద్యోగ సమస్య అంత పరిష్కారం అయిపోతుంది, ఆ సమానత్వం ఏర్పడుతుంది, ఆర్థిక అసమానతలే ఉండవు. ఇక ఆ రాష్ట్రంలో ఏందనంటే ఆ బహుజనుల పరిపాలన ఏర్పడుతుంది, కింది కులాల పరిపాలన ఏర్పడుతుంది. ఒక రాష్ట్రం ఏర్పడితే ఇక సమస్యలన్నీ తగ్గిపోతాయి, నీళ్ళన్నీ అందరికి వచ్చేస్తుంటాయి అని ఈ రకంగా ప్రచారం చేసేది కొత్తగా అంటే 1969లో ఈ రకమైనటువంటి భావజాలం లేదు. కాకపోతే కొన్ని ఉద్యోగాలు లభిస్తాయి, మన ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు, కొన్ని అవకాశాలు వస్తాయి స్థానికులకు. అది కొంత స్థానికంగా పరిపాలనా సౌలభ్యం కోసం ఉపయోగకరంగా ఉంటుంది. ఇది అయినా ఇటువరకు ఉన్న రాష్ట్రమే అనేది ఆ దృష్టితోటి జరిగినటువంటిది.